Ration card 2026 ప్రభుత్వం నగదు బదిలీ విధానంపై ఎందుకు ఆలోచిస్తుంది? రేషన్ బదులుగా నగదు ఇస్తే ఎంత వస్తుంది? నగదు బదిలీ విధానం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? నగదు బదిలీ విధానంలో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? రేషన్ బియ్యం ఇవ్వడమే ప్రభుత్వ లక్ష్యమా లేదా ఆహార భద్రత కూడా ముఖ్యమా అనేది పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూసేద్దాం. రేషన్ బియ్యం బదులు నెలకు 1000 రూపాయలు నగదు బదిలీ. ఇంతకి పూర్తి వివరాల్లోకి వెళ్దాం. భారతదేశంలో పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఆహార భద్రత కల్పించడంలో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కీలక పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు రేషన్ కార్డు బియ్యం, గోధుమలు వంటి ధాన్యాలను తక్కువ ధరకు లేదా ఉచితంగా అందిస్తున్నారు. అయితే ఈ వ్యవస్థలో పెరుగుతున్న ఖర్చులు, లీకేజీలు, నిల్వలో వృధా వంటి సమస్యలు నేపథ్యంలో ప్రభుత్వం కొత్త ప్రత్యామ్నాయాలపై ఆలోచిస్తుందన్నమాట. అందులో భాగంగానే రేషన్ బియ్యం బదులు నేరుగా ఎవరి అకౌంట్లో వాళ్ళకి నగదు బదిలీ చేసే విధానంపై కూడా చర్చ జరుగుతుందని నిపుణులు తెలియజేస్తున్నారు. సాధారణంగా ఒక కుటుంబానికి నెలకు సుమారు 25 లేదా 20 కేజీలు బియ్యం రేషన్ ద్వారా అందుతాయి. కిలోకు సగటు ఖర్చు 40 రూపాయలుగా ఒకవేళ లెక్కిస్తే ప్రభుత్వం ఒక్క కుటుంబంపై నెలకు దాదాపు 1000 రూపాయల వరకు ఖర్చు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ లెక్కల ఆధారంగా రేషన్ బదులు నగదు బదిలీ అమలైతే నెలకు 800 నుంచి 1000 రూపాయల వరకు ఆ కుటుంబానికి ఒక్కో కుటుంబానికి ఇవ్వవచ్చని అంచనా వేస్తున్నారు. అయితే ఇది పూర్తిగా చర్చలో ఉన్న ప్రతిపాదన మాత్రమే, అధికారిక ప్రకటన ఇంకా లేదు. నగదు బదిలీ విధానం అమలైతే మధ్యవర్తుల జోక్యం తగ్గే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా డబ్బు జమ కావడం వల్ల పారదర్శకత పెరుగుతుంది. ప్రజలు తమ అవసరాలకు అనుగుణంగా మార్కెట్లో నాణ్యమైన ఆహారం కొనుగోలు చేసుకునే అవకాశం కూడా స్వేచ్ఛను పొందుతారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో డబ్బు చలామణి పెరగడం వల్ల స్థానిక ఆర్థిక వ్యవస్థకు కూడా ఊతం లభిస్తుందని చెప్తున్నారు. కర్ణాటకలో అమలవుతున్న అన్నా బ్యాగ్ క్యాష్ ట్రాన్స్ఫర్ మోడల్ కొంతమేరకు సానుకూల ఫలితాలను అయితే పొందిందని చెబుతున్నారు. అయితే ఈ విధానానికి కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అయితే అవి ఏంటంటే, బ్యాంకింగ్ సదుపాయాలు పూర్తిగా లేని గ్రామీణ ప్రాంతాల్లో లబ్ధిదారులకు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉందని చెబుతున్నారు. మార్కెట్ ధరలు ఒక్కసారిగా కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. పెరిగితే ఇచ్చే నగదు సరిపోకపోవచ్చు. కొందరు లబ్ధిదారులు ఆహారం బదులు ఇతర అవసరాలకు డబ్బు ఖర్చు చేసే ప్రమాదం కూడా ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఒకేసారి ఈ విధానాన్ని అమలు చేయడం కూడా సవాలుతో కూడుకున్న పనే. అయితే ఆహార నిపుణులు ఖర్చు చేస్తారని అంటున్నారు, కానీ ఆహారం కోసం కాకుండా మిగతా విషయాలకు తర్వాతే ఖర్చు చేస్తారు. కానీ ముందు తిండే కదండి, ఆహారమే కదండి ముఖ్యం. కాబట్టి ఏ కుటుంబం కూడా వృధా చేయదు. అయితే ఈ విధంగా రేషన్ బియ్యం నచ్చక అవి వదిలేసి వాళ్ళకే ఇచ్చేస్తున్నారు. ఆ విధంగా మార్జిన్ అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఆ విధంగా లేకపోతే కొంత వేస్టేజ్ అనేది గవర్నమెంట్పై పడకుండా నగదు బదిలీ అనేది విషయంలో మాత్రం ఇది చాలా బాగుంటుందని అనుకుంటున్నారు ప్రజలు. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ విధానాన్ని దశల వారీగా అమలు చేయాలనుకుంటున్నారు. ప్రారంభ దశలో కొంతకాలం రేషన్ బియ్యం లేదా నగదు అనే ఎంపికను లబ్ధిదారులకు ఇవ్వడం మంచిదని సూచిస్తున్నారు. అంటే ఎవరికి ఏది కావాలి, నగదైతే నగదు, బియ్యం అయితే బియ్యం, వాళ్ళ ఎంపికను బట్టి ఇచ్చే ఆలోచన అయితే ఉందని, అలా ఒకసారి చేస్తే ఎలా ఉంటుందో చూడాలని చెప్తున్నారు. ద్రవ్యోల్బణాన్ని బట్టి నగదు మొత్తాన్ని సవరించాల్సిన అవసరం ఉందని కూడా వారైతే చెబుతున్నారు. ఆధార్తో లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. ఈ వ్యవస్థ ఈ విధంగా పెట్టేటప్పుడు ఆధార్కి బ్యాంక్ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే వ్యవస్థ మరింత సమర్థవంతంగా మారవచ్చని భావిస్తున్నారు. అమౌంట్ పడాలంటే ఆధార్కి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి. అది అందరికీ మ్యాక్సిమం ఇప్పుడు ఉంది. ప్రభుత్వం లక్ష్యం కేవలం ఉచిత బియ్యం అందించడం మాత్రమే కాదు కదా, పేదలకు గౌరవంగా పౌష్టికాహారం అందేలా చేయడం అసలు ఉద్దేశము. కాబట్టి నగదు బదిలీ విధానం సరైన విధంగా అమలైతే ప్రభుత్వ ఖర్చు తగ్గడమే కాకుండా లబ్ధిదారులకు స్వేచ్ఛ మరియు లాభం అనే రెండు కూడా అవకాశం కలిగే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీనిపై తుది నిర్ణయం ప్రభుత్వం పాలసీపై ఆధారపడి ఉంటుంది. ఇంకా చివరగా చెప్పుకోదలసింది ఏంటంటే రేషన్ బియ్యం బదులు నగదు బదిలీ భవిష్యత్తులో పెద్ద వ్యవస్థాత్మక మార్పుకు దారితీసే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. బియ్యం బదులు నగదు ఇస్తే మాత్రం చాలా సంచలనమైన విషయమనే చెప్పుకోవచ్చు. కానీ దీన్ని విజయవంతంగా అమలు చేయాలంటే సాంకేతిక మౌలిక వసతులు, బ్యాంకింగ్ చేరిక మరియు దశల వారీ అమలు అత్యంత కీలకం. ప్రభుత్వం తీసుకునే చివరి నిర్ణయమే ఈ విధానం ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుందో నిర్ణయిస్తుంది. కాబట్టి దీనిపై మీరేమనుకుంటున్నారు? నగదు ఇస్తే మంచిది అనుకుంటున్నారా, లేదు రేషన్ ఇస్తేనే మంచిది మాకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు? దీనిపై మీ అభిప్రాయం ఏంటో, మీకు ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్కు ఒక లైక్ చేసి ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనిపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా తెలియజేయండి.